హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాజేశ్వరి. టుడే నేను అటుకులు ఉల్లిగడ్డతో ఇలా ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి స్టఫింగ్ కోసం, అలాగే ఈ అటుకులని తీసుకొని ఇది పల్చగా ఉన్నాయండి, వీటిని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఒక హాఫ్ కేజీ పిండిని అయితే తీసుకోవడం జరిగింది. ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది మైదా పిండి, గోధుమ పిండి కాదండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని అలాగే బేకింగ్ పౌడర్ని కూడా ఒక హాఫ్ స్పూన్ మందం పోసుకుంటున్నాను. అలాగే ఇందులో మనకి టేస్ట్ తగ్గట్టే కొద్దిగా వామన్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని పోసుకొని బాగా ముద్దపడేటట్టు తీసుకోవాలండి. ఆయిల్ పిండి క్వాంటిటీని బట్టి మనం చూసుకొని యూజ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మొత్తం పిండిని బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద పడిపోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి టైప్లో కలుపుకోవాలండి. అంతా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని బాగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసి కలుపుకొని మనం మూత పెట్టేసి పక్కా పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్క పెట్టేసుకొని మనం ఇప్పుడు స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేయాలి. ఈ విధంగా మొత్తం ఇదే విధంగా కాల్చుకొని తీసేసుకోండి. మసాలా చేసిన పిండిలోనే ఒక పీస్ అనేది ఉంచేసుకున్నానండి. ఈ విధంగా చపాతీలా తాల్చిన తర్వాత మనం రిబ్బన్ కటింగ్ బిస్కెట్స్ కోసం ఈ విధంగా నేను ఫ్లవర్ లాగా కటింగ్ చేస్తున్నాను. ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మిడిల్లో కట్ చేసుకుని తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆఫ్టర్ ఇలాగా మొత్తం సన్న సన్న పీసెస్ లాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఇందులో కటింగ్ అనేది తక్కువ చేశాను కాబట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా మనం అన్నీ ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి చూపిస్తున్న వీడియో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇది రిబ్బన్ బిస్కెట్ అనమాట. మనకి రిబ్బన్ టైప్ ఉంటుంది కదా, అందుకోసమే దీన్ని రిబ్బన్ బిస్కెట్ అంటాము. ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని ఇదే విధంగా రోల్ చేసుకొని మనం కాల్ చేసుకోవాలి.
మీరు కావాలనుకుంటే ఈ పిండి మైదా పిండి కదా, గోధుమ పిండిని యూజ్ చేసైనా ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలి. చేసుకొని చేసేసుకోవడమే. కాకపోతే చపాతీ అంటే పిండి కలిపేటప్పుడు ఆయిల్ని హీట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా మీరు పిండిని ఆయిల్ని వేసుకొని యూజ్ చేయొచ్చు. ఆయిల్ బదులు నెయ్యి అయినా యూజ్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అన్నీ ఇదే విధంగా చుట్టేసుకోవాలి. స్టఫింగ్లోకి ఈ విధంగా చేయడం వల్ల మనం పిల్లలైనా చాలా యూస్ఫుల్గా తింటారండి. ఆయిల్ మాత్రం లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కాల్చుకొని తీసేసుకోవాలి. అండ్ ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత వీటిని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అందులో వేసేసుకుందాం. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టాను కదా ఎంతసేపు, అదే ఆయిల్లో వేస్తున్నానండి. ఈ విధంగా అన్నీ వేసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసేసుకోవాలి. పిల్లలు అనేది ఈ స్నాక్స్ రెసిపీని చాలా ఇష్టపడి తింటారండి. ఎందుకంటే ఇవి మనకి చూడ్డానికి ఒక డిఫరెంట్ యాంగిల్లో ఉన్నాయి కదా, అందుకోసం అన్నీ ఈ విధంగా ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనం తుంపితే కూడా మొత్తం ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు అనేది చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తే మనకి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా అయిన తర్వాత అన్నీ తీసేసుకుందాం. చూడండి ఈ విధంగా వీటిని మనం బెల్లం పాకంలో వేసుకొని స్వీట్ రెసిపీ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగా నార్మల్గా ఉండాలని చెప్పేసి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.